ప్రెసిడెంట్గా ఉన్న మున్సిపల్ చైర్మన్ గారికి కౌన్సిలర్లకి సీనియర్ నాయకులందరికీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను నిన్న జాతీయ ఉపాధ్యక్షురాలు కేకే అన్న చేసిన కొన్ని అంటే మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ గారి అన్న మాటలు అనేది ఖండించడానికి ఈరోజు వాజాప్త ఆమె ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది ఎందుకంటే ఆమె చేసిన మాటలు ఆమె స్థాయికి ఆమె వయసుకి చాలా దిగజారే విధంగా మాట్లాడడం జరిగింది నిజం చెప్పాలంటే గద్వాల్ లో ఒక బీసీ బిడ్డని వాల్మీకి బిడ్డని మోసం చేసి క్యాండిడేట్ గా నిలబెట్టి ఓడగొట్టింది తనే అనే విషయం ఈరోజు గద్వాల్ ప్రజలకే కాదు తెలంగాణ రాష్ట్రంలో చాలా మందికి అర్థమైన విషయమే అందులో కొత్తగా చెప్పుకోవాల్సిన లేదు అయినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మన వాల్మీకులకి ఎస్టీ జాబితాలో చేర్చే విధంగా ఎలక్షన్లో చెప్పడం అనేది నిజమే అలాగే నిన్న రేవంత్ రెడ్డి గారు వాళ్ళని పిలిపించుకోవడం కాదు మా వాల్మీకి సోదరులే రేవంత్ రెడ్డి గారు టైం తీసుకొని కలిసి వాళ్ళకున్న బాధ చెప్పుకోవాలనే ఉద్దేశంతో వెళ్ళడం జరిగింది తప్పించి వాళ్ళని ఏదో ప్రలోభ పెట్టి వేయించుకోవడానికి మళ్ళీ వాళ్ళని పిలిపించుకొని వాల్మికులను మోసం చేస్తున్నారు అని నిన్న అన్నమ్మ గారు అనడం అనేది చాలా బాధాకరమైన విషయం ఎందుకంటే అక్కడికి వెళ్ళిన వాల్మీకి సోదరులే వాళ్ళ స్వయాన్ని చెప్పుకున్నారు నేనే సీఎం గారు టైం తీసుకున్నా మీరు కూడా వస్తే రండి మనం కూడా వెళ్దామంటే నాకు వేరే ప్రోగ్రాం ఉండడం వల్ల వెళ్ళ వెళ్ళలేకపోయాను మళ్ళీ ఒకసారి వెళ్ళాము ఖచ్చితంగా మీ సమస్యలు ఏమైనా మేము డిస్కస్ చేద్దాం అని చెప్పడం జరిగింది వాళ్ళు చాలా స్పష్టంగా క్లియర్గా చెప్పిన విషయం ఏంటంటే సీఎం గారు చాలా పాజిటివ్గా స్పందించిండ్రు మాకున్న ఇబ్బందులు అన్నీ కూడా చెప్పడం జరిగింది ఈ రెండు నెలలు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి తర్వాత నేనే మిమ్మల్ని పిలిపించుకొని మీకున్న సమస్యలన్నీ పరిష్కరించే విధంగా ప్రయత్నం చేస్తానని మాట్లాడడం కూడా జరిగింది చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటే వాళ్ళు చెప్పింది కానీ తనేమో వాల్మీకులను అవమానించు వాళ్ళకి మైతికూడదు వాళ్ళు మాట్లాడకూడదు అందరూ ఎదురు దుష్ప్రచారం చేసింది తప్పించి అది అవాస్తవం అనేది ఒక విషయం ఇంకా అదే కాకుండా మా ప్రధానమంత్రి గారు మోడీ గారే నేషనల్ హైవేలు నేర్పించినప్పుడు ఇక్కడ రైల్వే డెవలప్ చేసి ఎలాంటి స్పందిస్ ఇచ్చినప్పుడు ఇవన్నీ చెప్తున్నారు సంతోషమే కానీ ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే ఎక్కడైనా సెంట్రల్ గవర్నమెంట్ బాధ్యత అది ప్రతి రాష్ట్రానికి రాష్ట్రం నుంచి కడుతున్న పన్ను విధంగానే వాళ్ళకి రిటర్న్ గా మళ్ళీ ఫలిసి ఇది ఏ ప్రభుత్వం ఉన్నా అది కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం ఉన్నా లో తప్పించి సపరేట్ గా ఇప్పుడు బీజేపీ ఉంది కాబట్టి మన తెలంగాణ రాష్ట్రానికి నిధులు వస్తున్నాయి అభివృద్ధి జరుగుతుంది అని చెప్పడం మాత్రం వాస్తవం అటు కేంద్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇవన్నీ జరిగిన విషయాలు మనందరికి తెలిసింది సో దాంట్లో అంటే నన్ను చెప్పిన విషయంలో నిజాలు అయితే లేవు అంతకు మించి ఇంకొక మాట నిన్న దేవంత్ రెడ్డి గారు గద్వల్ల కాంగ్రెస్ పార్టీ గెలిచేది ఖచ్చితంగా గెలిచేసి కానీ అక్కడ ఉన్న నాయకుల అన్నమ్మ దొరసాని గారు వాళ్ళ అల్లుడికి ఓట్లేయడం వల్ల ఓడిపోయింది అని చెప్ అన్న విషయం నూటికి నూట శాతం నిజం వాస్తవం ఎందుకు వాస్తవం అంటున్నా అంటే నిజంగా ఆమె కి ఓట్లు ఉంటే సరే నాకు బీసీల మీద అభిమానం వచ్చింది బీసీ జనాభా ఎక్కువ ఉంది బీసీలకు టికెట్ ఇస్తున్నా అని బీసీ బిడ్డ నిలబెట్టింది సంతోషం అయితే ఒకవేళ నిజంగా నిలబెట్టింటే ఆ బీసీని ఓట్లేపించి గెలిపించుకోవాల్సిన బాధ్యత కాదు అదే పక్కనే చూసుకుందాం మనం నడిగడ్డగానే చూసుకుందాం ఎక్కడ ఎందుకు ఆలంపూర్ లో కూడా ఎమ్మెల్సీ చల్ల వెంకట్రామరెడ్డి గారు ఆయన నమ్ముకున్న పట్టు ఆయన ఎవరో కూడా ఎప్పటికీ ప్రజలకు తెలియదు కానీ ఒక వ్యక్తిని నిలబెట్టి గెలిపించుకొని ఎమ్మెల్యేలా చేసుకున్నాడు అంటే నీవు నిలబెట్టిన వ్యక్తిని నువ్వు ఎమ్మెల్యే చేయాల్సిన బాధ్యత నీది కాదా మరి సరే మీరు అల్లుడికి ఒప్పందం అంటున్నారు మరి ఎవరికి ఎవరు ఒప్పందం చేసుకున్నారో ఎవరు వచ్చి ఎవరు కాలు పట్టుకుంటే ఓట్లు ఎక్కడ ఇప్పించిండ్రో ఈరోజు ప్రజలకు అందరికీ తెలిసిపోయింది సరే అది అవద్దమే అనుకుందాం సరే మీరు చెప్పింది మేము అంటుంటే అవద్దాం అనుకుందాం అరుణమ్మ అల్లుడికి సహకరించలేదు గెలిపించలేదు అనే నిజమైతే అయితే జాతీయ ఉపాధ్యాక్షుడైన అరుణమ్మకి ఏడు వేల ఓట్లే పడతాయన్నది ఒకసారి ఆలోచించారు మరి సొంత నియోజకవర్గంలో ఏడు వేల ఓట్లు వస్తే రేపొద్దున ఎంపీగా తను ఎట్లా గెలుస్తది సో ఒక్కసారి మోడీ గారు మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది ఈరోజు మా పత్రికా సోదరుల ద్వారా మీకు ఒక విషయం చెప్తున్నా ఇప్పుడు ఆమె సొంత నియోజకవర్గంలో ఆమె నిలబెట్టిన క్యాండిడేట్ కి ఏడు వేల ఓట్లు తెప్పించుకున్న జాతీయ ఉపాధ్యక్షురాలు రేపు మెహబూబ్ నగర్లో ఎంపీ ఓట్లు ఎట్లా పడితే ఎట్లా గెలుస్తుంది మీరు ఒక్కసారి మళ్ళీ ఆలోచించుకోవాలి అయితే నిజమే ఆమె అన్నది అవాస్తవం అయితే నేను ఈ రోజు చెప్తున్నా మీరు చెంబులమ్మ ఇక్కడ మన గద్దవాళ్ళ ప్రజలందరికీ చెంబులమ్మ నమ్ముకున్న మనందరూ తెలుసు ఎల్లమ్మ తలేదు మరి జములమ్మ సాక్షిగా నేను జములమ్మ గుడికి రేపు మంగళవారం నేను వస్తా మీరు మీ అల్లుడికి ఓట్ ఇచ్చి గెలిపించలేదు అని మీరు మీ పట్టుతో సహాకరికి వచ్చి ప్రమాణం చేస్తే ప్రమాణం చేస్తే ఖచ్చితంగా మీరు ఏ చెప్తే అది విన్నాను మేము రెడీ ఉన్నాం అది మీరు నిజం కాకపోతే లేదంటే మీరు నమ్ముకునే మీరు ఎన్నో నాకు ఎన్నో అంటే మీ పెద్దల నుంచి వస్తున్న ఉన్న బీచ్ స్వామి గుడి రండి ఇక్కడికి వస్తారా అక్కడికి వస్తారా మీరు రేపు వచ్చి మంగళవారం కాబట్టి మీరు ప్రమాణం చేసి ఒప్పుకుంటే మేము కూడా యాక్సెప్ట్ చేస్తాం మీరు అటు టీఆర్ఎస్ కి సపోర్ట్ చేయలేదు మీరు ఓట్లు వేయించలేదు రేవంత్ రెడ్డి గారు నేను నిలబెట్టిన క్యాండిడేట్ కి ఓట్లు వేసి గెలిపించండి అని మిమ్మల్ని అడగలేదు మిమ్మల్ని అడగలేదు మీరు అంటున్నారు మీరు మీ నిలబెట్టిన ఓ క్యాండిడేట్ ని మేము గెలిపియాలా గెలిపిస్తే సపోర్ట్లు పడతారా అంటే మరి ఎవరిని గెలిపించు మీరు మరి నీ నువ్వు నిలబెట్టిన క్యాండిడేట్ ని ఎందుకు గెలిపించుకోలేదు అది నీ బాధ్యత కాదు ఇదెక్కడ న్యాయం అంటే ఇక్కడ బీసీలు గుర్తొచ్చిండు ఓడిపోతారన్న సమయానికి బీసీలు గుర్తొచ్చిండ్రు బీసీ నిలబెట్టిండ్రు మరి ఇప్పుడు టికెట్ కూడా బీసీలకు ఎందుకు ఇప్పిలేదు మరి బీసీపీ అక్కడ లేదా ఖచ్చితంగా ఈ మాట చెప్తున్నా నేను మహబూబ్ నగర్లో కూడా వస్తా ప్రతి బీసీ బిడ్డకి నేను చెప్తాను నన్ను ఇక్కడ ఓడగొట్టిన టీకే అన్నామని అక్కడ ఓడగొట్టాల్సిందే ఓడగొట్టి తీరే వారికి నేను ప్రశాంతంగా ఉండను మహబూబ్ నగర్లో ఈరోజు ఈ రోజు ఎంపీగా నిలబడటం కాదు ఏం చేసిన ఉమ్మడి జిల్లా అని అంటున్నారు ఉమ్మడి జిల్లాలో ఎవ్వరు నాయకులు లేరు ఒక టీకేఆర్ నమ్మ తప్పించి అని గొప్పగా చెప్పుకుంటారు సంతోషం కానీ అదే టీకేఆర్ నమ్మకి సొంత నియోజకవర్గంలో ఏడు ఓట్లు పడి ఏడు వేల ఓట్లు పడేవరకు దిగజారిందంటే ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఖచ్చితంగా సరే మీ నాయకత్వం గొప్పది మీరు చేసిన పనులప్పుడు మేము లేకపోయి ఉండొచ్చు మేము మా స్థాయికి మేము కష్టపడుతున్నాం మా ప్రజలకి నమ్మకం కలిగించినాం కాబట్టి అంటే అనుభవం లేకపోయినా మీలాగా కొన్ని దశాబ్దాల రాజకీయ ప్రమేయం లేకపోయినా ఎనభై ఏడు వేల ఓట్లు నాకు వచ్చినాయి మరి అదే నీకు ముప్పై నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం ఉంది కదమ్మా మరి నీ అనుభవం ఏమైంది ఏడు వేల ఓట్లేనా అనుభవం ఒక ఒక వ్యక్తిని అవమానించే ముందు వ్యక్తిగత దూషణలు చేయొద్దు అని మీరే చెప్తున్నారు మరి ఏ విధంగా మీ ఆ రోజు నీ భర్త డీకే వరదసింహారెడ్డి గారు నా మీద నా భర్త మీద ఎలా దూషణలు చేసిండ్రు మీకు గుర్తులేదా ఈరోజు